హాయ్ అండి, welcome to Lakshmi Navaneetha kitchen. నేను దుర్గా భవాని. ఈరోజు మనం ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే Masala Dosa రెడీ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను, చాలా tasty గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దాని ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. దానిలో జీలకర్ర, ఆవాలు వేసి కొంతసేపు వేయించుకుని దానిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఈ మూడింటిని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ చిన్నది మీడియం సైజు వేసుకున్నానండి నేను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. వీటిని మంచి కలర్ వచ్చేదాకా వేగడం కోసం కొంచెం సాల్ట్ వేసానండి. వేసి బాగా కలుపుకోండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీనిలో కొంచెం కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం ఈ మసాలాలు ఇప్పుడు నేను వేసిన స్పైసెస్ అన్నీ కూడా ఆనియన్కి బాగా పట్టేలాగా కలిపేసుకుని దీనిలోనే ఇప్పుడు బంగాళదుంపల్ని నేను ముందుగా ఉడికించి పెట్టుకున్నానండి. 3 బంగాళదుంపలు వాటిని తొక్క తీసేసుకుని బాగా స్మాష్ చేసుకుని ఇప్పుడు మనం ఇందాకడ వేయించుకున్న Masala దానిలో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా ఇందాక మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా ఈ పొటాటోకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుని చిన్న మంట మీద బాగా మగ్గించుకోండి కలుపుతూ. ఇందాక నేను సాల్ట్ వేసాను కదండి, ఆ సాల్టే సరిపోతుందండి. ఎందుకంటే మనం దోశల పిండిలో ఉప్పు వేసుకుంటాం కదా, రెండు అడ్జస్ట్ చేసుకోవాలండి. అందుకని నేను ఇంకా సాల్ట్ వేసుకోలేదు, అదే సరిపోతుంది నాకు. బాగా మగ్గిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు Dosa పిండి అండి, ఇది సాయి మినపగుళ్ళు బియ్యం నానబెట్టి మనం గ్రైండ్ చేసుకున్న దోశల పిండి మన ఇంట్లో ఉంటుంది కదా, దానిలో కొంచెం సాల్టు, కొద్దిగా వాటర్ అండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం ఏదైనా సరే మీ టేస్ట్కి తగ్గట్టుగానే వేసుకోండి. ఇప్పుడు ఈ Dosa బ్యాటర్ని Dosa వేయడానికి వీలుగా చక్కగా కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి, అట్ల రేకు పెట్టుకుని దానిపైన మీరు ఎంతవరకు Dosa వేయగలుగుతారో అంతవరకు బాగా చక్కగా Dosa వేసుకోండి పల్చగా వేసుకుని దానిపైన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇప్పుడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత Dosa పైన మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా బంగాళదుంప కుర్మా, దాకా వస్తుందండి. Thanks for watching.